So hi friends, BN fishing Telugu YouTube ఛానల్కి స్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వచ్చేసి కొత్త స్పాట్కి అయితే వచ్చినాం ఈరోజు. అండ్ ఈరోజు ఇంకోటి స్పెషల్ ఏంటంటే ఈరోజు బాటిల్స్తో ఆడట్లేదు, రాడ్స్తో ఆడుతున్నాను. సో కంప్లీట్గా 5 రాడ్స్తో అయితే ఈరోజు అయితే ఫిషింగ్ అయితే చేస్తున్నాము, ఫీడర్ ఫిషింగ్. అండ్ ఫీడర్స్ గురించి చాలామంది కాల్స్ చేస్తున్నారు కదా, నేను ప్రతి
చాలా వీడియోలో వచ్చేసి చాలా మంది వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీని అడుగుతున్నారు. సో మీకోసం అయితే నేను క్యాష్ ఆన్ డెలివరీ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు మన ప్రోడక్ట్ వచ్చేసి మీకు మీషోలో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు దాంట్లో అయితే ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ ఆ ప్రోడక్ట్స్ పంపించేది కూడా మనమే. మీషో ద్వారా అయితే మీరు క్యాష్ ఆన్ డెలివరీ అయితే బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదన్నా నేను మీ దగ్గర డైరెక్ట్గా బుక్ చేసుకుంటానంటే, నేను డైరెక్ట్గా బుక్ చేసినట్టయితే డబ్బులు అయితే ముందే పే చేయాల్సి ఉంటుంది నా దగ్గర అయితే. నేను వచ్చేసి మీకు పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే పార్సల్ అనేది పంపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు మీషో చేసుకుంటే డెలివరీ బాయ్ అనేది వచ్చి మీ దగ్గరికి అయితే పార్సల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీకు దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ కానీ, ఆ ప్రోడక్ట్ వచ్చి లింక్ కానీ మీకు కావాలనుకుంటే నాకు కాల్ కానీ వాట్సాప్ కానీ చేశారంటే మీకు లింక్ అయితే పెడతాను, మీషో లింక్ అయితే. లేదా మీరు డైరెక్ట్గా మీరే బుక్ చేయండి, మీకు డైరెక్ట్ పేమెంట్ చేస్తామంటే డైరెక్ట్ నేనైనా సరే నేను బుక్ చేస్తాను, ఓకేనా.
అండ్ మీకు ఫిష్ ఫీడర్ కాస్ట్ కూడా ప్రతి దాంట్లో అడుగుతున్నారు కదా, మీకు వచ్చేసి 110 రూపీస్ ఉంటుంది ఫిష్ ఫీడర్ కాస్ట్ వచ్చేసి. ఒకవేళ దానికి మీకు లైన్, అదే మీ తంగూస్ అంటారు, కొంతమంది వైర్ అంటారు, బాటిల్ కట్టుకునే వైరు, సో అది కూడా కావాలంటే అది కూడా మన దగ్గర దొరుకుతుంది. దానికైతే 50 రూపీస్ పడుతుంది మీకు దానికైతే వచ్చేసి. సో అట్లా ఒక సెట్ వచ్చేసి మీకు 160 పడుతుంది. అట్లా మినిమం 3 అండ్ 4 పీసెస్ తీసుకుంటే మాత్రమే నేనైతే పంపించగలుగుతా. కాల్ చేసి అన్న ఒకటి కావాలి రెండు కావాలంటే దయచేసి నన్ను అడగకండి. సో పంపించడానికి మనకు ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే పార్సిల్ మళ్ళీ మనం పార్సిల్ ప్యాక్ చేయాలి కదా. మినిమం ఒక 500 అన్న బిల్ చేస్తే కనుక మనం అది పంపించడం అయితే జరుగుతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, దయచేసి టైం పాస్ వాళ్ళు కాల్ చేయకండి.
భయ్యా ఇవే వచ్చేసి ఫిష్ ఫీడర్స్. ఇవి కంప్లీట్గా హ్యాండ్ మేడ్తో తయారు చేసిన ఫీడర్స్. ఒక్కో దానికి వచ్చేసి 3 హుక్స్ ఉంటాయి మీకైతే. ఇప్పుడైతే మీకు క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది, మీషో ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ మనం ఇదైతే వచ్చేసి పోస్ట్ ఆఫీస్ ద్వారా మనం సొంతంగా పంపించిన పార్సిల్స్ ఇవి, మీషో కాకుండా. సో ఇవి కూడా మనం రీసెంట్గా జస్ట్ 1 డేలో పంపించిన పార్సల్స్ ఇవన్నీ వచ్చేసి. సో కొద్దిమంది అంటే డబ్బులు పంపించిన తర్వాత వస్తాయో రావని అనుకుంటున్నారు కదా, అట్లానే ఏముండదు భయ్యా, 100% మీకు పార్సల్ అనేది రిసీవ్ అవుతుంది.
యూజ్ చేసే విధానం అయితే మీకు చూపిస్తాను, ఏ విధంగా పిండి పెట్టాలి, ఏ విధంగా త్రో చేసి మనం అయితే చూపిస్తాను మీకు క్లియర్గా అయితే దీనికి సంబంధించి. ఇది బేట్ వచ్చేసి ప్రతి వీడియోలో చెప్తాను మీకు, పైన డిస్ప్లే కూడా పెడతాను చూడండి. మనకు హాఫ్ కేజీ తవుడు, హాఫ్ కేజీ బియ్యం పిండి, ఒక పావు కిలో గోధుమ పిండి అంతే. అండ్ 4-5 అరటిపళ్ళు. సో ఇవి మాత్రమే మనం యూజ్ చేసేది. జస్ట్ ఈ విధంగా పెట్టుకోవాలి ఫీడర్కి మొత్తం పిండి వచ్చేసి, ఫీడర్ మొత్తం మునిగిపోయే విధంగా పెట్టిన తర్వాత పాపప్స్ ఉంటాయి కదా, మీకు ప్రతి వీడియోలో చెప్తాను ఏంటంటే ప్రతి వీడియోలో కొత్త కొత్త వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళకి ఐడియా ఉండదు కాబట్టి 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది పాపప్స్ అయితే. సో ఫ్రెండ్స్, పిండి పెట్టిన తర్వాత ఇప్పుడు హుక్స్కి అయితే ఒక్కొక్క దానికి వచ్చేసి రెండు రెండు పాపప్స్ అయితే పెట్టాలి. సో ఎడ్జ్కి పెట్టినట్టే పెట్టాలి పాపప్ అనేది, మనకు కొన అనేది క్లియర్గా కనిపించాలి.
సో ఇదే విధంగా మిగతా రెండింటికి కూడా ఇదే విధంగా పెట్టుకొని ఫీడర్కి ఒకసారి ఫీడర్కి పెట్టి జస్ట్ అలా పెట్టేసి దాని మీద పిండి పెట్టాలి. రైట్, ఈ విధంగా పెట్టి మిగతా రెండు హుక్స్ కూడా సేమ్ ఇదే విధంగా పెట్టాలి. మిగతా అన్నిటి కూడా సేమ్ ఇదే విధంగా పెట్టేసుకోవాలి. దీన్ని వాటర్లో త్రో చేద్దాం. మీకు ఈ స్టిక్స్ గురించి, మిషనరీ గురించి సపరేట్గా ఒక వీడియో పెడతాను. సో దీంట్లో ఇంక్లూడ్ చేస్తే మీకు ఇంకా పెద్ద లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మీకు ఈరోజు అయితే ఫిషింగ్ చూపించి సపరేట్గా ఒక వీడియో తీస్తాను మీకు దీని గురించి, రాడ్స్ గురించి అయితే. సో ఇప్పుడైతే మీకు చూపిస్తాను రండి. సో విసిరేసిన తర్వాత ఇవి సపరేట్గా తయారు చేయించాం మేము. ఇది ఈ స్టిక్స్ కోసమే అనమాట. మనకు ఎక్కడికి వెళ్తే అక్కడ కంఫర్ట్ ఉండదు కదా రాడ్స్ అనేది నిలబడడానికి. సో ఇవి మేమే తయారు చేసుకున్నాము. సో ఈ విధంగా పెట్టేసాం అనుకో, దీంట్లో ఫిష్ పడ్డప్పుడు ఇట్లా తిరిగేస్తుంది మనకి, సౌండ్, బెల్ సౌండ్ అనేది వస్తుంది. ఈ విధంగా అయితే సౌండ్ వస్తుంది మనకు. సో మొత్తం అయితే 5 రాడ్లు వేస్తాను, ఇంకొకటి వేయాలి. సో ప్రజెంట్ అయితే 4 వేసాను, ఇంకొకటి రాడ్ వేస్తే 5 అవుతాయి. సో 5 రాడ్స్తో అయితే మనమైతే ఈరోజు అయితే ఫిషింగ్ చేస్తున్నాము. సో చూద్దాం మనకైతే ఎట్లా పడతాయి ఏంటనేది. సో ఫ్రెండ్స్, ఇగో ఫస్ట్ ఫిష్ పడింది. మిషన్ చూడు ఎట్లా తిరుగుతుంది.
నాగేష్. Oh shit.
ఏమో చూద్దాం. అక్కడ అక్కడ మెల్లె మెల్లె మెల్లె.
ఫ్రెండ్స్ ఇంకోటి కూడా పడ్డట్టుంది, అది కూడా గుంజుకొని పోతూనే ఉంది కర్ర. దీన్ని తొందరగా తీస్తే దాన్ని దీనికి వస్తుంది. ఇది కొంచెం పెద్ద సైజు ఉంది. కొన్నిసార్లు ఇట్లా అవుతుంది ఫ్రెండ్స్, పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూడండి. ఫుల్ ఫుల్ స్టాండర్డ్ అయింది. ఉక్కు ఉక్కు. సో ఫ్రెండ్స్ ఉక్కు చూడండి ఒకసారి, కంప్లీట్గా లోపట్నే అయిపోయింది చూడండి. రెండు హుక్స్ అయినాయి ఇక్కడ, రెక్కకు ఒకటి, ఇక్కడ ఒకటి. ఆల్మోస్ట్ ఒక 3 kgs వరకు ఉండొచ్చు, 3 పైనే ఉండొచ్చు ఇంకా ఇది ఫిష్ అయితే. ఫస్ట్ ఫిష్ అయితే వాడది. అగో అది గుంజుతూనే ఉంటాడు ఇంకోటి. చూద్దాం, దాన్ని కూడా చూద్దాము. ఫ్రెండ్స్ ఇది చిన్నది, ఇంతకుముందు పెద్దది పడింది, ఇది 1 కేజీ ఉంటుంది. రెండు అది కూడా పైన ఉంది, రెండు చికెన్లు వేసేస్తా. హుక్ చూడండి సైడ్కే అయింది దీనికి కూడా. ఫీడర్స్ తెలుసు కదా మన త్రీ హుక్స్ ఉంటాయి చూడండి ఫీడర్స్ దీనికి.
రెండు.
ఫ్రెండ్స్, ఒకటేసారి రెండు పడ్డాయి. రెండు చికెన్లు వేస్తా, ఇంకోటి కూడా గుంజుకున్నాను బాగుంది. ఫ్రెండ్స్, ఇది కూడా ఎవరికైనా కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది చూడండి చికెన్ కూడా. సో ఫ్రెండ్స్, దీనికైతే పడ్డది చూడండి ఒకసారి.
Gold fish.
Friends, బంగారు తీగ పడింది. హాఫ్ కేజీ ఉంటుందేమో. రెండు హుక్స్ పడ్డాయి చూడండి నోట్లో దానికి. రెండు హుక్స్ నోట్లకి ఏమైనాయి. ఇదిగోండి. హాయ్. హాయ్. సో ఫ్రెండ్స్, ఈరోజు మీకు పడ్డ ఫిషెస్ అయితే చూపిస్తాను చూడండి.
భయ్యా, కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అయినాయి, మొబైల్లో స్టోరేజ్ లేకుండే, అందుకే ఫుల్ వీడియోస్ అయితే రికార్డ్ చేయలేకపోయినా. ఇప్పుడైతే మీకు పడ్డ ఫిషెస్ అయితే చూపిస్తాను చూడండి.
మొత్తం అయితే వచ్చేసి 6, 7 పడ్డాయి ఫ్రెండ్స్ మొత్తము. ఇది ఒక్కటే పెద్ద ఫిష్ అయితే పడింది మనకు. ఆల్మోస్ట్ 3 పైన ఉండొచ్చు, 3.5 వరకు ఉండొచ్చు అది.
ఈజీగా ఇట్లా ఈ విధంగా చేపలు పట్టాలనుకుంటే మీరైతే ఫిష్ ఫీడర్స్ అయితే మన దగ్గర దొరుకుతాయి. సో మొబైల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆల్ ఇండియా వైజ్ డెలివరీ ఉంటుంది. మినిమం 4 ఫీడర్ తీసుకుంటేనే మనం పంపించగలుగుతాం.
అండ్ క్యాష్ ఆన్ డెలివరీ కూడా మీకు అవైలబుల్ ఉంది. మీషో ద్వారా అయితే మీరు క్యాష్ ఆన్ డెలివరీ అయితే బుక్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా మీషో ప్రోడక్ట్ లింక్ కావాలనుకుంటే కాల్ గానీ వాట్సాప్ లో మెసేజ్ గానీ చేయండి. నేను ప్రోడక్ట్ లింక్ అయితే మీకు సెండ్ చేస్తాను. అండ్ వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.